జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా శక్తివంతమైన కామాక్షి అమ్మవారి మంత్రము అండి. ఈ మంత్రము చదవటం వల్ల తప్పకుండా మంచి ఐశ్వర్యము, సంపద, ధనయోగము అనేది తప్పకుండా కలుగుతుందండి. చాలామంది ఈ రోజుల్లో డబ్బులు లేక, చాలామంది రకరకాల ఉద్యోగాలు లేక రకరకాల అవస్థలు పడుతూ ఉన్నారండి. అంటే వాళ్ళకి ఎంత పని చేసినా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా ధనయోగము అనేది కలగక చాలామంది ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. అంటే గ్రహాచారము అవ్వచ్చు, వాళ్ళ పూర్వజన్మ కర్మఫలాలు అవ్వచ్చు, కానీ మనం చేసే ప్రతి పని కూడా మనకి తిరిగి వస్తుంది. అంటే ఆర్థికంగా మనం చితికిపోయి ఉన్నాము. ఈ కలియుగంలో డబ్బు లేనిదే ఏ పని చేయలేము అనేది మనందరికీ కూడా తెలిసిన విషయమే. డబ్బు ఉంటేనే కదా మనం ఏ పనైనా చేయగలుగుతాము. బయటికి వెళ్ళాలన్నా, ఏది కొనాలన్నా అన్నీ కూడా డబ్బు సమస్యలతోనే ముడిపడి ఉన్నాయి. అంటే మన ఇంట్లో మనము చేసే చిన్న పని కూడా మనకి వ్యతిరేకతను చూపిస్తుంది. అంటే మనకి డబ్బు అనేది రావటం లేదు. కనుక ఈ కామాక్షి అమ్మవారు మనకి సంపదని ప్రసాదించే అమ్మవారు. ఈ మంత్రాన్ని గనక మనం భక్తి శ్రద్ధలతో ప్రతి నిత్యము కూడా నమ్మకంతో పఠిస్తే తప్పకుండా మీకు కూడా అఖండ ధనయోగము, రాజయోగము, సంపద అనేది కలుగుతుంది. కనీసము ముందుగా మనకి మన ఇంటి పరిస్థితుల నుంచి మనం బయటికి వెళ్ళే స్థితి కలుగుతుంది. అంటే ఫస్ట్గా మనకి చాలా తక్కువ మనము ధనయోగం కలిగి ఉంటే ఆ ధనయోగం అనేది ఇంప్రూవ్ అయ్యి మనం చేసే పనులన్నీ కూడా మనకి కలిసి వచ్చేలాగా ఉండాలి. అంటే కామాక్షి అమ్మవారి యొక్క ఈ యొక్క మంత్రాన్ని చదవండి. మనము నమ్మకంతో అమ్మవారి నామాన్ని ఉచ్చరిస్తే చాలు, తల్లి మా కష్టము ఇది, మమ్మల్ని ఈ కష్టాన్ని నుంచి గట్టెక్కించు తల్లి, నువ్వు తప్ప మాకు వేరే దిక్కు లేదు అమ్మా అని అమ్మవారిని మనం ముందుగా ప్రసన్నం చేసుకొని అమ్మవారికి మన యొక్క సంకల్పము, మన యొక్క బాధ, మన యొక్క కష్టాన్ని విన్నవించుకోవాలి. అమ్మవారు మన చుట్టూ మన పక్కనే ఉన్నట్టుగా మనము ఊహించుకొని అమ్మవారికి మన యొక్క కష్టాన్ని అమ్మవారికి తెలియజేస్తే అమ్మవారు తప్పకుండా మన కష్టాన్ని వింటారు. మనకి తప్పకుండా ధనయోగము కలిగించే మార్గాన్ని చూపెడతారు అనడంలో సందేహం లేదండి. ఏదైనా సరే నమ్మకంతో ప్రయత్నించాలి. నమ్మకం లేకపోతే, ఆ నమ్మకం లేనప్పుడు మనం ఏ పని చేసినా కూడా అది వృధా ప్రయాస. మనకి మంచి నమ్మకం ఉంది, అమ్మవారు చేస్తారు అని ఒక సంకల్ప బలంతో మనం గనక ముందడుగు వేస్తే మన యొక్క కష్టాలు, బాధలు అన్నీ తీర్చి తప్పకుండా సంపద, ఐశ్వర్యము అనేది మనకి కలిగించే చాలా చక్కటి మంత్రము ఇది. ఓం క్లీం శం మహాలక్ష్మి స్వరూపిణి కామాక్షే నమః. ఓం క్లీం శం మహాలక్ష్మి స్వరూపిణి కామాక్షే నమః.
ఓం క్లీం శం మహాలక్ష్మి స్వరూపిణి కామాక్షే నమః. ఓం క్లీం శం మహాలక్ష్మి స్వరూపిణి కామాక్షే నమః అనే ఈ మంత్రాన్ని కనీసము మీరు 21 సార్లు చదవండి. వీలుంటే 108 సార్లు మనము ప్రతి నిత్యము కూడా చదవటానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే ఆ కోరికకు తగ్గట్టుగా ఫలితము అనేది తప్పకుండా మీకు కనిపించి తీరుతుందండి. అలాగే ఆర్థికంగా బాగా చితికిపోయి ఉన్న వాళ్ళకి తప్పకుండా ఆర్థిక యోగము అంటే ధనయోగము కలిగించే మార్గాలు అమ్మవారు మనకి కలగజేస్తారు అనడంలో అసలు సందేహం లేదండి. మీకు మీలో ఏమైనా నెగిటివ్ థాట్స్ ఉంటే ముందు నెగిటివ్ థాట్ని తీసేయండి, నమ్మకంగా ప్రయత్నించండి. తప్పకుండా మీ యొక్క పని అనేది సక్సెస్ అయ్యి తీరుతుందండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ సంతోషంగా సుఖంగా ఉండాలి అనేది మన ఉద్దేశము. జై వారాహి మాత.